కుంభరాశి ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం, పూర్వాభాద్ర 1, 2, 3 నక్షత్ర పాదాలలో జన్మించినటువంటి జాతకులు. కుంభరాశి వారికి ప్రస్తుత గోచారము చిన్నపాటి సమస్యలు పెట్టినప్పటికీ కూడా వార మధ్యమం నుండి శుభకరమైనటువంటి ఫలితాలను ప్రసాదిస్తూ ఉంది. ఈ కాలంలో మీ యొక్క జీవితంలో తెలియనటువంటి మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఉద్యోగ రంగంలో ఉండేటటువంటి వారికి ఉన్నతమైనటువంటి పదవులు లభించడానికి అవకాశం ఉంటుంది. విద్యార్థులకు శుభకరమైనటువంటి మార్పులు కల్పించబడతాయి. అలాగే విదేశీ ప్రాంతాలలో విద్యను అభ్యసించాలి అనుకునే వారి కలలు నెరవేరడానికి అవకాశం ఉంటుంది. ఈ మాసంలో అనుకున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి సక్రమంగా జరగడానికి అవకాశం ఉంటుంది. మీరు వేసేటటువంటి ప్రతి అడుగు కూడా అభివృద్ధి పదం వైపు ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి కుంభరాశి వారు ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకోవడం అనేటటువంటిది ప్రస్తుత గోచార రీత్యా చాలా అవసరమైనటువంటి విషయంగా చెప్పవచ్చును. ఉద్యోగస్తులలో ఉన్నతమైనటువంటి పదవులు అలంకరించబడుతూ ఉంటాయి. అలాగే అధికారుల ద్వారా సహాయ సహకారాలు అందడానికి కూడా కుంభరాశి వారికి అవకాశాలు ఉంటాయి. చిన్నపాటి సమస్యలు వచ్చినప్పటికీ కూడా వాటిని మీ యొక్క తెలివి సామర్థ్యంతో ఎదుర్కొనడం వలన మంచి శుభ ఫలితాలను పొందడానికి అవకాశాలు ఉన్నాయి. అందువలన కుంభరాశి వారు మీరు చేసేటటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని శ్రద్ధాభక్తులతో చేయడం వలన ఈ కాలంలో శుభకరమైనటువంటి మార్పులను చవిచూస్తూ ఉంటారు. వ్యాపారంలో లాభ నష్టాల సమతుల్యత అనేటటువంటిది కొనసాగుతూ ఉంటుంది. చేసినటువంటి అప్పులు కొంతకాలం ఇబ్బంది పెడుతూ ఉంటాయి. వాటిని తీర్చడానికి తగిన ఆర్థిక వనరులు సమకూరకపోవడం వలన ఇబ్బందులకు గురి అవుతారు. అనారోగ్యం ఉండేటటువంటి వారికి ప్రస్తుత గోచార రీత్యా అనుకూలమైనటువంటి వాతావరణం కనిపిస్తూ ఉంటుంది. ఆరోగ్య సమస్యల నుండి కొంతవరకు ఉపశమనం ఏర్పడడానికి అవకాశం ఉన్నది. అలాగే విదేశీ వ్యవహారాలలో చేసినటువంటి అన్ని కార్యక్రమాలు కూడా మీకు యోగించడానికి అవకాశం ఉంటుంది. స్త్రీల ద్వారా సంపాదన రావడానికి, అలాగే స్త్రీల ద్వారా ఆర్థిక భద్రత పెరగడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి స్త్రీలకు సంబంధించినటువంటి ఆదాయ వనరులు సమకూరడం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. వ్యయాలను తగ్గించి పొదుపును పెంచుకోవడం ద్వారా మీకు ఆర్థిక స్థిరత్వం కలగడానికి ఈ కాలంలో అవకాశం ఉంది. కాబట్టి చేసినటువంటి ప్రతి పెట్టుబడి కూడా ఉపయుక్తంగా ఉండేటట్లు ఆలోచిస్తూ పెట్టడం కుంభరాశి వారికి చాలా అవసరం.